తెలుగు మిత్రులకు స్వాగతం. మార్కెట్లో ఎవరైతే ఇంట్రాడేలో మేజర్గా ట్రేడ్ చేస్తున్నారో చాలా వరకు లాసెస్నే ఫేస్ చేస్తున్నారు. ఈవెన్ రిపోర్ట్స్ వైజ్ చూసినా లేకుంటే సెబీ ఇచ్చినటువంటి రిపోర్ట్లో మనం గమనించినా కూడా out of 10 individuals almost 7 to 8 individuals లాసెస్ని face చేస్తున్నారని చెప్పేసి 22-23 ఫైనాన్షియల్ ఇయర్లో మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి మార్కెట్ కండిషన్లో అంతకన్నా ఎక్కువగానే లాసెస్ అనేటివి చేసుకుంటున్నారు. సో ఈ విధంగా లాసెస్ చేసుకునే బదులు ఇంట్రాడేను స్టాప్ చేయడం చాలా వరకు ఉత్తమం. చాలామంది కూడా నేను ఇదే సజెస్ట్ చేశాను. options trading ముఖ్యంగా బంద్ చేయండి. అలాగే ఇంట్రాడే ఏదైతే మీరు ఈక్విటీస్లో చేస్తుంటారో వాటిని కూడా చాలా వరకు బంద్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలా వరకు మార్కెట్స్ అయితే మనకి చాలా వాలటైల్గా ఉన్నాయి. అలాగే FIIs ఒకవైపు ఎగ్జిట్ అవుతున్నారు, చాలా వరకు FIIs exit అవుతున్నారు. ఈవెన్ స్టాక్స్లో కావచ్చు, ఇండెక్సెస్లో చేస్తున్నటువంటి వాళ్ళు చాలా వరకు హై వాలటైలిటీని ఫేస్ చేస్తున్నారు. సో 5 రూపీస్ ఉన్నటువంటి ఆప్షన్స్ అయితే 50 రూపీస్కి వెళ్తున్నాయి. అలాగే 300 ఉన్నటువంటివి 1 రూపీ 2 రూపీ కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్స్ మనం ప్రజెంట్ చూస్తున్నాం. సో ఈ విధమైనటువంటి వాలటైలిటీ ఉండడం వల్ల ఈవెన్ ఆప్షన్ సెల్లింగ్లో కూడా ప్రాఫిటబుల్గా అయితే లేదు. ఎందుకంటే ఏ టైంలో ఎలాంటి ఫ్లక్చుయేషన్స్ అనేవి మార్కెట్లో వాలటైలిటీ అనేది వస్తుందనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేకపోవడము, దాంతోపాటు adjustments అనేటివి చాలా కష్టమైపోయాయి. అలాగే ఈవెన్ మనం అడ్జస్ట్మెంట్ చేసి నిలబడినప్పటికీ కూడా పుట్ సైడ్ కాల్ సైడ్ రెండు సైడ్లు కూడా మార్కెట్లో ప్రీమియమ్స్ అనేటివి పెరుగుతున్నాయి. సో ఏ టైం ఫ్రేమ్లో పెరుగుతాయి అనేది కూడా మనం ఎగ్జాక్ట్గా గెస్ చేయలేకున్నాం. ఇనిషియల్గా మనం గమనించినట్లయితే లాస్ట్ ఇయర్ స్టార్టింగ్లో కావచ్చు, ఈవెన్ లాస్ట్ 2-3 ఇయర్స్ కావచ్చు, మనం ఆప్షన్ సెల్లింగ్లో గమనించినట్లయితే మార్నింగ్ టైంలో ఏదైతే 9:20 ఉంటుందో మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ అయిన వెంటనే మనకి ఓవర్ నైట్లో ఏదైతే డికే అనేది ఉంటుందో అది ఖచ్చితంగా డికే అయ్యేసి ఆ తర్వాత ఓపెన్ అయ్యేటివి. అయితే ప్రజెంట్ ఒక 10 to 20 points even మనము నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ పేయర్స్ గమనించినట్లయితే ఏదైనా కాల్ అండ్ పీఈని సేమ్ స్ట్రైక్ ప్రైస్ ఉన్నటువంటి వాటిని మనం గమనిస్తే ఓవరాల్గా మనకి డ్రాప్ అయినట్లు కనిపించి తర్వాత 10 to 15 మినిట్స్లోనే ప్రైస్ అనేటివి స్పైక్ అవుతున్నాయి. సో దాంతో చాలామంది కూడా లాసెస్ని ఫేస్ చేస్తున్నారు. అలాగే మనం ఎక్కువ గమనించినట్లయితే 2:45 తర్వాత నుంచి 3:30 వరకు కూడా, 3:30 అంటే ఎగ్జాక్ట్ 3:30 వరకు కాదు, 3:25 వరకు మాత్రమే ప్రైసెస్ అనేటివి చాలా వరకు డ్రాప్ అయ్యేసి ఆ తర్వాత లైట్గా స్పైక్ అనేది ఉంటుంది ప్రైసెస్లో. ఎందుకు స్పైక్ అనేది ఉంటుందంటే 3:25 తర్వాత ఎవరైతే ఆప్షన్ పొజిషన్స్ ఉంటారో వీళ్ళందరూ కూడా కొంతవరకు స్క్వేర్ ఆఫ్ చేయడము, అలాగే స్క్వేర్ ఆఫ్ చేయకుండా కొంతమంది వచ్చేసి ఓవర్ నైట్లు తీసుకోవాలి అనేటువంటి వాళ్ళు బై చేయడం వల్ల అక్కడ కొంతవరకు ప్రైస్లో స్పైక్ అనేది కనిపిస్తుంది. అయితే ప్రజెంట్ మనం గమనించినట్లయితే ఆల్మోస్ట్ 2:30 నుంచి కూడా మళ్ళీ ప్రైసెస్ స్పైక్ అనేది జరుగుతుంది. అలాగే ఎండ్ ఆఫ్ the డేలో కూడా అలాగే 3 o'clock తర్వాత కూడా మనకు ఎలాంటి డ్రాప్ అయితే కనిపించడం లేదు. కాబట్టి ఎలాంటి ప్రాఫిటబుల్ మూమెంట్స్ అనేటివి చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇంట్రాడేని బంద్ చేయండి. అలాగే ఎవరైతే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ అయితే ముందు ముందు ఇంకా మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి. దాని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాం. ఒకసారి మనం గమనించినట్లయితే FIIs కావచ్చు, డిఐఎస్ కావచ్చు, డేటాను మనం గమనించినట్లయితే కంటిన్యూస్గా లాస్ట్ వీక్ కావచ్చు, లాస్ట్ లాస్ట్ వీక్ కావచ్చు, కంటిన్యూస్గా సెల్లింగ్ అనేది మార్కెట్లో వస్తుంది. అయితే దానికి తగ్గట్టుగా కౌంటర్లో డిఐఎస్ అయితే బై చేస్తున్నారు. సో FIIs ఎందుకు సెల్ చేస్తున్నారు అనేది ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా మాట్లాడుకున్నాం. సో దీనికి చాలా రీజన్స్ అనేవి ఉన్నాయి. అలాగే ఫైనాన్షియల్ అనలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళందరూ కూడా 2025 మార్కెట్కు అంత అనుకూలమైనటువంటి డేస్ లేకపోవచ్చు అనేటువంటిదే చెప్తున్నారు. సో చాలా సందర్భాల్లో ఎప్పుడైతే మార్కెట్స్ పడుతుంటాయి ఇలాంటి వాళ్ళంతా వచ్చేసి మార్కెట్స్ పడతాయి అని చెప్పేసి 20,000కి వెళ్తుంది, 15,000కి వెళ్తుంది అని చెప్పేసి కూడా కామెంట్ చేస్తుంటారు. అలాగే పెరిగేటప్పుడు ఎక్కడికో వెళ్తుంది మార్కెట్ అని చెప్పేసి ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ కామెంట్ చేస్తున్నారు. రిటైలర్స్ ముఖ్యంగా మనలాంటి ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో కంప్లీట్గా మనకి ఏం చేయాలనేది కూడా తోచదు. సో ఎలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయాలి, పూర్తి ఎగ్జిట్ కావాలన్నా, కొంతమంది అయితే మార్కెట్ క్రాష్ అయిపోతుంది ఎగ్జిట్ కండి అని చెప్పి చెప్తారు. ఈ విధమైనటువంటి కన్ఫ్యూజన్లు రిటైల్ ట్రేడర్లు అందరూ కూడా ఉండేదానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈవెన్ మనం వీడియోస్లో చూసినా కూడా చాలామంది యూట్యూబ్ వీడియోస్లో చూసినా కూడా ఈ రోజు చేసి ఈ స్టాక్స్ బాగా తగ్గాయి, మంచి రేట్లో ఉన్నాయి, ఇవి తీసుకోండి అని చెప్పి చెప్తారు. ఇంకొక రోజు ఏమో ఇంకో స్టాక్ చూపిస్తారు, ఇంకొక రోజు వచ్చేసి ఇవి 15 రూపీస్లో ఉన్నటువంటి ఈ స్టాక్ని పట్టుకోండి అంటారు, ఇంకో రోజు 100 రూపీస్ లోపల ఉన్నటువంటి ఈ స్టాక్ని తీసుకోండి. సో ఈ విధంగా చాలామందికి అయితే కన్ఫ్యూజన్ అయితే అవుతుంది. సో ఎలాంటి కన్ఫ్యూజన్ కూడా మీరు చేసుకోవద్దు. సో ఒకే మైండ్ సెట్తో, ఫిక్స్డ్ మైండ్ సెట్తో ఉండండి. మార్కెట్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని పాయింట్స్ అయితే మీకు నేను ఇస్తాను, గైడెన్స్ అయితే ఇస్తాను. 2020, 21, 22, 23 ఈ టైం ఫ్రేమ్లో కూడా మీకు నేను ఏం చేస్తున్నాను, ఎలాంటి స్టాక్స్ని నా పోర్ట్ఫోలియోకి యాడ్ చేస్తున్నాను అనేది కూడా నేను క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. ప్రజెంట్ కూడా మనం వరీ కావాల్సిన అవసరం లేదు. మార్కెట్ క్రాష్ అయితే కొంతవరకు ఉంటుంది, మార్కెట్లో డ్రాప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మార్కెట్ ఎప్పుడైతే డ్రాప్ అవుతుందో వెంటనే న్యూ ఆపర్చునిటీస్ వచ్చేదానికి ఎక్కువ స్కోప్ అనేది ఉంటుంది. అంటే కొత్తగా ఇన్వెస్ట్ చేసేటువంటి వాళ్ళు వచ్చేదానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. అలా ఇక్కడ మనం గమనించినట్లయితే స్క్రీనర్లో మీరు గమనించవచ్చు, FIIs కావచ్చు, డిఐఎస్ కావచ్చు, వాళ్ళ యొక్క హోల్డింగ్స్ డ్రాప్ చేస్తున్నటువంటి కొన్ని కంపెనీస్ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. సో వీటిని మనం చూసినప్పటికి కూడా మనం ఏమి చేయలేనటువంటి సిచ్యువేషన్, ఎందుకంటే వీటిలో నార్మల్గా సెల్ చేస్తూ ఉంటారు. సో సెల్ చేసినంత మాత్రం అన్ని కంపెనీలు కూడా డ్రాప్ అవుతాయని చెప్పలేము. సో అయితే ఎంతవరకు కూడా డ్రాప్ అవుతాయి అనేది కూడా మనం ఎగ్జాక్ట్గా గెస్ చేయలేము. అయితే మార్కెట్ మూమెంట్ని బేసుకొని మేజర్గా ఉన్నటువంటి కంపెనీస్ని మనం ఫిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు కొత్తగా వచ్చారు, కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, సో ఈ స్టాక్స్ అన్ని కూడా అనలైజ్ చేసి ఏ స్టాక్స్ని మనం పట్టుకోవాలి, ఏ స్టాక్స్ పట్టుకుంటే మంచి రిటర్న్ వస్తుంది, ఇదంతా కూడా తల బ్రేక్ చేసుకోకుండా ఇండెక్స్ ఫండ్స్కి వెళ్ళండి. ఇండెక్స్ ఫండ్స్లో కూడా మంచి రిటర్న్స్ అయితే ఇస్తాయి. నేను మీకు చూపిస్తాను, నేను ఎలాంటి రిటర్న్స్ను గెయిన్ చేశాను అనేది కూడా మీకు నేను చూపిస్తాను. సో ఇండెక్స్ ఫండ్స్లో చాలా వరకు మనకి చాలా తక్కువ రిస్క్ అయితే ఉంటుంది. అలాగే తక్కువ రిస్క్ అంటే మార్కెట్ పడితే అవి కూడా పడతాయి. అయితే వాటిని యావరేజ్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే ఒకే దాంట్లో మనం ఇన్వెస్ట్ చేస్తాం. ఇన్ కేసు డ్రాప్ అయినట్లయితే మన దగ్గర ఉన్నటువంటి ఇంకొంత అమౌంట్ తీసుకొచ్చి మనం ఇన్వెస్ట్ చేసుకోవడానికి అవుతుంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టాక్స్ని కూడా మనం చూసాం. అలాగే నిఫ్టీ పీ రేషియోను మనం ఒకసారి గమనిద్దాం. నిఫ్టీ పీ రేషియోను ఒకసారి మనం గమనించినట్లయితే 2020కి ముందు ఒకసారి చూద్దాం. 2020కి ముందు అంటే 2010 నుంచి 2020 వరకు చూస్తే ఇక్కడ 2014, 2013, 2012 ఈ టైం ఫ్రేమ్లో మనకి కొంచెం డ్రాప్ అయితే ఉంది. సో ఆల్మోస్ట్ వచ్చి 17, 18 ఈ రేంజ్లో ఉంది. సో ఎక్కడైతే 17, 18 ఉంటుందో అది వచ్చేసి మనకు మంచి టైం ఫ్రేమ్ అని చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడైతే మనకి 17 to 18 ఈ విధమైనటువంటి రేంజ్ ఉంటుందో అక్కడ మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, మంచి రిటర్న్ వచ్చేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అయితే మనం ఖచ్చితంగా 3 to 4 years అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో 1 or 2 years కూడా మంచి గెయిన్స్ అయితే వస్తాయి. షార్ట్ టర్మ్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో, ఇన్వెస్ట్ చేసి గెయిన్ చేసుకోవాలనుకుంటారో అలాంటి వాళ్ళకి మార్కెట్ అయితే పెద్దగా రిటర్న్స్ అయితే ఇవ్వదు ఎప్పుడు కూడా. సో షార్ట్ టర్మ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 రూపీస్ ఉన్నటువంటి స్టాక్ 120 రూపీస్కి వెళ్ళేసి మీరు ఎగ్జిట్ అయ్యారనుకోండి, సో ఆ స్టాక్ వచ్చేసి ఏ 250కో 300కో లేకుంటే 1000 కూడా వెళ్ళేదానికి కూడా స్కోప్ అయితే ఉంటుంది. అయితే లాంగ్ రన్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటారో అలాంటి వాళ్ళకి మాత్రమే మంచిగా ఈ పీ రేషియో అనేది వర్క్ అవుతుంది. అయితే కరెంట్ మనం చూసినట్టయితే 2025 జనవరి చూసినట్టయితే 21.59. సో ఇది కూడా మనకి కొంతవరకు అట్రాక్టివ్ పీ రేషియో అని చెప్పుకోవచ్చు. అయితే ఇంకొంచెం డ్రాప్ అయ్యేసి అరౌండ్ 20 దగ్గరికి వచ్చినట్లయితే అక్కడ మనం కాన్ఫిడెంట్గా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా అక్కడ నుంచి కూడా డ్రాప్ అయినప్పటికీ కూడా మనకు మ్యాక్సిమం ఒక 17, 18 వరకు కూడా వచ్చేదానికైతే స్కోప్ అయితే ఉంటుంది, ఇన్ కేస్ వరెస్ట్ సిచ్యువేషన్లో డ్రాప్ అయినట్లయితే. అయితే ఈ ఇయర్లో లాంగ్ రన్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తారో అలాంటి వాళ్ళకు పెద్దగా రిటర్న్స్ ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా అనలిస్టులు అయితే చెప్తున్నారు. మేబీ అది జరిగేదానికైతే ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక విధంగా మనం జీడిపి కావచ్చు, డాలర్ రేట్ కావచ్చు, FIIs data కావచ్చు, ఒకవైపు ట్రంప్ కావచ్చు, గ్లోబల్గా ఉన్నటువంటి సినారియోస్ కావచ్చు, సిచ్యువేషన్స్ కావచ్చు, వీటన్నింటినీ కూడా మనం గమనించినట్లయితే పెద్దగా ఉండకపోవచ్చు మార్కెట్లో. లాస్ట్ 3 years కావచ్చు, 4 yearsలో ఏదైతే పర్ఫార్మెన్స్ వచ్చిందో ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఏదైతే పర్ఫార్మెన్స్ మనం చూసామో ఆ పర్ఫార్మెన్స్ ఇప్పుడు ఉండకపోవచ్చు. కమింగ్ క్వార్టర్స్లో వచ్చేటువంటి ఫైనాన్షియల్ రిజల్ట్స్ కూడా, ఇండియన్ కంపెనీస్లో వచ్చేటువంటి రిజల్ట్స్ కూడా కొంతవరకు ఇంపాక్ట్ చేయొచ్చు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయితే ఒక 5-6 ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో, 5-6 న్యూస్ ఏదైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా ఎవ్రీ మంత్ కావచ్చు, లేకుంటే ఎవ్రీ 15 days 20 daysకి ఈ విధంగా ఒకటి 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 ఇంపాక్ట్ చేస్తుంటే ఖచ్చితంగా మార్కెట్ వచ్చేసి ఒక స్టేబుల్గా కావచ్చు, లేకుంటే మార్కెట్ కొంచెం న్యూట్రల్గాను, లేకుంటే కొంతవరకు డ్రాప్ అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొంచెం మనం వెయిట్ చేయాలి. అయితే కొంత కొంత డిప్స్లో ఎవరైతే యాడ్ చేస్తూ ఉంటారో సో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఫర్దర్ అయితే మంచి గెయిన్స్ ఉండేదానికి అయితే అవకాశం ఉంది. ఒకేసారి ఎప్పుడు కూడా ఇన్వెస్ట్ చేయకూడదు. ఎప్పుడు కూడా మన దగ్గర కొంతవరకు క్యాష్ను ఉంచుకోవడానికి ట్రై చేయాలి. సో ఎప్పుడైతే వరస్ట్ సిచ్యువేషన్ వస్తుందో అలాంటి వరస్ట్ సిచ్యువేషన్లోనే 100% క్యాష్ను లేకుంటే 90% క్యాష్ని మనం డిప్లాయ్ చేయాలి. సో మ్యాక్సిమం సినారియోస్లో ఒక 30 to 40% of క్యాష్ని మనం మన దగ్గర పెట్టుకోవాలి. సో ఎప్పుడైతే వరస్ట్ సిచ్యువేషన్ వచ్చేసి మార్కెట్ భారీగా క్రాష్ అవుతుందో అలాంటి సిచ్యువేషన్లో మాత్రమే మనం అమౌంట్ని పూర్తిగా ఇన్వెస్ట్ చేయాలి. అలాగే ఇంకొక పాయింట్ ఏంటంటే ఎవరైతే పేషెన్స్గా మార్కెట్లో వెయిట్ చేస్తూ ఆపర్చునిటీ కోసం వెయిట్ చేసి ఇన్వెస్ట్ చేస్తారో అలాంటి వాళ్ళకి మంచి గెయిన్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈవెన్ రెగ్యులర్గా ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తుంటారో, డిప్స్లో ఇన్వెస్ట్ చేస్తుంటారో, ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేస్తుంటారో, ఇలాంటి వాళ్ళకన్నా ఎవరైతే పేషెన్స్గా వెయిట్ చేసి పీ రేషియోను ట్రాక్ చేస్తూ మంచి మంచి కంపెనీస్ని ట్రాక్ చేస్తూ వాటిలో ఇన్వెస్ట్ చేస్తారో మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు అలాంటి వాళ్ళకి షార్ట్ పీరియడ్లో మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. అయితే మార్కెట్స్ ఎప్పుడు కూడా పడుతుంటాయి అంటే ఎప్పుడు కూడా పడుతుండవు. పాస్ట్ మనం చూసాం, కంటిన్యూస్గా పెరిగినటువంటి మార్కెట్లు చూసాం, స్టేబుల్గా ఉన్నటువంటి మార్కెట్లు చూసాం, వరస్ట్ సిచ్యువేషన్లు చూసాం. అలాగే మార్కెట్లో కొత్త ఆపర్చునిటీస్ రావాలంటే ఖచ్చితంగా మార్కెట్ అనేది డ్రాప్ కావాలి, కొత్త ఇన్వెస్టర్లు అయితే వస్తారు. దాంతోపాటుగా FIIs కూడా తప్పకుండా వచ్చి బ్యాక్ వచ్చి యాడ్ అవుతారు. యాడ్ అయినప్పుడు ఖచ్చితంగా మార్కెట్ అయితే ఫర్దర్ మూమెంట్ అయితే తీసుకుంటుంది. పీ రేషియో టేబుల్ను ఒకసారి గమనించండి. లాస్ట్ టైం కూడా దీన్ని టెలిగ్రామ్లో నేను షేర్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే PE రేషియో 26 కన్నా అబోవ్ ఉన్నట్లయితే పూర్తిగా అవాయిడ్ చేయండి, అవాయిడ్ చేయమని చెప్పేసి ఇక్కడ వీళ్ళ ప్రిన్సిపల్ అయితే చెప్తుంది. అలాగే 23 నుంచి 26 ఉన్నట్లయితే కొంతవరకు అనాలిసిస్ మీద కాన్సన్ట్రేట్ చేయమని, అలాగే 20 నుంచి 23 ఉన్నట్లయితే ఇన్వెస్ట్ చేయండి. అలాగే క్యాష్ను కూడా చేతిలో పెట్టుకోవడానికి ట్రై చేయండి. అలాగే 20కి బిలో ఉండి 17కి అబోవ్ ఉన్నట్లయితే ఇన్వెస్ట్ చేయొచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అలాగే 15, 17 ఉన్నట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే 15 కన్నా బిలో వచ్చేటువంటి సిచ్యువేషన్స్ చాలా చాలా తక్కువగా ఉంటాయి. అయితే ఎప్పుడైతే మనకు వచ్చేసి 20 కావచ్చు, 20 బిలో వచ్చినప్పుడు మనం కంఫర్టబుల్గా మార్కెట్లో ఇన్వెస్ట్ చేసుకుని హ్యాపీగా చూస్తూ కూర్చోవచ్చు అని చెప్పేసి కూడా నేను చెప్తాను. సో ఈవెన్ నేను ఏదైతే 15 ఇయర్స్లో నేను చూశానో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నాకు కూడా తెలియకపోవడం వల్ల అలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే జస్ట్ ఇన్వెస్ట్ చేయడము, ఒక 5% డ్రాప్ అయింది స్టాక్ ప్రైస్, మళ్ళీ వెళ్ళేసి ఇన్వెస్ట్ చేయడము, సో డబ్బులంతా కూడా అయిపోతుంది. ఇలా ఇన్వెస్ట్ చేస్తూ వెళ్ళడం వల్ల ఒక 1 వీక్ 2 వీక్ ఒకసారి యావరేజింగ్ ఇలా విధంగా చేస్తూ ఉండడం వల్ల డబ్బులంతా కూడా అయిపోతుంది. ఫర్దర్ మనం ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా మన దగ్గర డబ్బులేం ఉండవు, జస్ట్ చూస్తూ కూర్చోవాల్సింది. ఎంతవరకు డ్రాప్ అయినా కూడా చూస్తూ కూర్చోవాలి. లేకుంటే ఆ ఫియర్తో ఈ యూట్యూబ్ వీడియోస్లోనూ లేకుంటే ఎవరో ఇచ్చేటువంటి స్టేట్మెంట్స్ చేసి మనం ఎగ్జిట్ అయిపోవాలి, పూర్తిగా ఎగ్జిట్ అయిపోయేసి అప్పుడు లాసెస్ను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కాన్ఫిడెంట్గా మనం ఇన్వెస్ట్ చేయాలంటే ఒక స్ట్రాటజీగా ఉండాలి, ఒక స్ట్రాటజీగా మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడు